Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఈ మధ్యకాలంలో పెళ్ళిళ్ళు, ఉడుగులు, గృహప్రవేశాలని ఫంక్షన్లు అయితే చాలా అయితే తిరిగామనమాటండి. సో ఏంటంటే ఇలా కాదు, సరదాగా ఎక్కడికైనా వెళ్దామని చెప్పి మా వారిని ప్రశాంతంగా అంటే నేచర్ వ్యూ ఉన్న ప్లేస్కి అయితే తీసుకెళ్ళమనంటే ఆయన రాజమండ్రిలో ఉన్న పుష్కర్ ఘాట్కి అయితే తీసుకొచ్చారు. అది రాత్రి తొమ్మిదిన్నర అయిందండి. మా వారు గుడి నుంచి వచ్చేటప్పటికి ఆ టైం అయిందనమాట. సో ఏమాత్రం విసుక్కోకుండా మేము అడిగిన వెంటనే మమ్మల్ని ఇక్కడికైతే తీసుకొచ్చేసారు. చూశారు కదా ఎంత బాగుందో అసలు. మనకి ఎన్ని బాధలున్నా సరే, ఎన్ని చిరాకులు ఉన్నా ఇక్కడికి వచ్చి ఒక్క పది నిమిషాలు గోదావరి నది దగ్గర చల్లటి వాతావరణం, అలాగే అలల శబ్దాలు వింటూ కూర్చుంటే చాలండి, ఎంతో ఆహ్లాదంగా ఉంటుందన్నమాట. నిజం చెప్పండి, మీకు కూడా అలా అనిపిస్తుంది కదా? సరదాగా ఈ టెన్షన్స్ అన్నీ మర్చిపోయి ఎక్కడికైనా వెళ్ళాలి అనిపిస్తుంది కదా మీకు కూడా. అందుకే అండి, లైఫ్ని మిస్ అవ్వకుండా చక్కగా మీ లైఫ్ పార్ట్నర్తో, పిల్లలతో సరదాగా గడపండి. వేరే ఊర్లో ఏ వేరే ప్రదేశాల్లో వెళ్ళిపోక్కర్లేదు, మీకు దగ్గరలో ఉన్న గుడికైనా సరే వెళ్ళి సరదాగా కూర్చుని మాట్లాడుకోండి. ఈ బిజీ లైఫ్లో మనం హ్యాపీగా ఉండాలంటే ఇలా అప్పుడప్పుడు బయటికి వెళ్ళాలండి. అప్పుడే ఎలాంటి మానసిక ఒత్తిళ్లకు లోను కాకుండా ఉంటాం. నాలెడ్జ్ అనేది కూడా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. సో ఫోన్ చూపిస్తూ, టీవీలు చూపిస్తూ ఇంట్లో కూర్చోబెట్టే కన్నా ప్రపంచంలో వస్తున్న మార్పుల గురించి పిల్లలకు తెలియజేస్తే చాలా బాగుంటుందనేది నా అభిప్రాయం. సో మేము ఇప్పుడు తర్వాత పిల్లలు ఐస్ క్రీమ్ అంటే వాళ్ళకి ఐస్ క్రీమ్ ఇప్పించి మేము కూడా సరదాగా చాట్ అయితే తిన్నామన్నమాట. అలా సరదాగా గోదావరి ఒడ్డున కాసేపు కూర్చున్నాం. ఇక్కడ చాలా ఆహ్లాదంగా ఉందన్నమాట మాకు. ఇక్కడ చూసారా, బ్రిడ్జికి లైట్లు పెట్టడం వల్ల ఎంత బాగా కనిపిస్తుందో. ఇటు పక్కన పాత రైల్వే బ్రిడ్జ్ అన్నమాట. అది పాతకాలంలో ఉండేది, ఇప్పుడు దాన్ని అయితే మూసేశారు. ఇటు పక్కన మనకి వేరే ఊరు నుంచి మన ఊరికి వచ్చే ట్రైన్స్ అయితే ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట మనకి. సో వెళ్ళడానికి వేరే రూట్ ఉందండి, అది వేరే బ్రిడ్జ్ అన్నమాట. సో అది రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ అనమాట. ఈ పుష్కర్ ఘాట్లో కార్తీక మాసంలో అయితే చాలామందే వస్తారండి. ఇంకా చెప్పాలంటే రాజమండ్రిలోని ఎంతో బ్యూటిఫుల్ ప్లేస్ అయితే ఇదనమాట. అలాగే శివలింగానికి ఆపోజిట్లో చక్కగా లైటింగ్తో I love Rajamahendram అనేది కూడా పెట్టారండి. ఇది ఈ మధ్యకాలంలోనే రీమోడల్ చేశారనమాట. మేము కూడా వచ్చి చాలా రోజులైందని చెప్పి ఇక్కడైతే కొన్ని పిక్స్ వీడియోస్ అయితే తీసుకుంటున్నాం అనమాట. సో ఇంక లేట్ అయిపోతుంది కదా అని చెప్పి మేమైతే బయలుదేరిపోతున్నాం. సో ఫ్రెండ్స్, my మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్ బాయ్.